ప్రభుయేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. సంగమా, మనం ఈరోజు క్రీస్తు యొక్క సరళతను గురించి మాట్లాడుకున్నాం. క్రీస్తు యొక్క మార్గము గురించి, క్రీస్తు యొక్క మార్గమే ఏకైక మార్గమని దాని గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. ప్రియమైన దేవుని సంగమా, రెండవ కొరింథీ రాసిన పత్రిక 11వ అధ్యాయము 3వ వచనము. సర్పము తన కుయుక్తి చేత అవ్వను మోసపరిచినట్లు మీ మనసులను చెరుపబడి క్రీస్తు ఎడలనున్న సరళత నుండి పవిత్రత నుండి ఎట్లయినను తొలగిపోవునేమో అని భయపడుచున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఏం చెప్పబడిందంటే, ఇక్కడ సర్పము తన కుయుక్తి చేత అవ్వను మోసపరిచినట్లు మీ మనసులను చెరుపబడి, ఎట్లాగైతే అవ్వని సర్పం ఎలాగైతే తన యొక్క కుయుక్తి చేత, అంటే తన యొక్క తలంపుల ద్వారా, తన యొక్క ఆలోచనల ద్వారా ఎలాగైతే సర్పము చేత ఆ అపవాది సర్పమును వాడుకొని ఎలాగైతే అవ్వను మోసపరిచిందో, అలాగ మనము కూడా ఆ మోసపరచకుండా ఉండాలని క్రీస్తు ఎడలనున్న సరళత నుండి పవిత్రత నుండి ఎట్లయినను తొలగిపోవునేమో అని భయపడుచున్నాను. ఇక్కడ అపోస్తులైన పౌలు చెప్తున్నాడంట కొరింథీ సంఘానికి, ఇదిగో అవ్వమ్మని మోసపరిచినట్లుగా మిమ్మల్ని మీరు కూడా మోసపోతారేమో, క్రీస్తు యొక్క సరళత గురించి మీరు తెలుసుకోండి. క్రీస్తులో మీకున్న క్రీస్తులో ఉన్న స్వాస్థ్యము గురించి, క్రీస్తులో ఉన్న విలువ గురించి, క్రీస్తు యొక్క మార్గము గురించి మీరు తెలుసుకున్న చేత మీరు కుడికి గాని ఎడమకు గాని క్రీస్తు సరళత నుంచి మీరు తప్పిపోరు అని, ఆ అవ్వ ఎలాగైతే సర్పము ద్వారా మోసపోయిందో అలాగ మీరు కుయుక్తి ద్వారా మోసపరచబడరు అని, మీరు అలా కదల్చబడకుండా ఉండాలి అంటే క్రీస్తు యొక్క సరళతను ఎరిగి ఉండాలి. యోహాను సువార్త మొదటి అధ్యాయము 17వ వచనంను చదువుకుందాం.
ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహించబడెను.
ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహించబడెను, కృపయు సత్యమును యేసుక్రీస్తు ద్వారా కలిగెను.
కృపయు సత్యమును యేసుక్రీస్తు ద్వారా కలిగెను.
ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు ద్వారా మనకేమి కలిగినాయి అంట? ధర్మశాస్త్రం అయితే మోషే ద్వారా మనకు అనుగ్రహించబడింది, కానీ కృపయు సత్యము మాత్రము యేసు క్రీస్తు ద్వారా మనకు అనుగ్రహించబడింది. ఏమనుగ్రహించబడింది? కృపయు సత్యమును యేసు ప్రభు ద్వారా మనకు అనుగ్రహించబడింది. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 6వ వచనం చదువుదాం.
ఆయన మమ్మును, ఆయనే మమ్మును
ఆయనే మమ్మును క్రొత్త నిబంధనకు అనగా అక్షరమునకు కాదు గాని
అక్షరమునకు కాదు గాని ఆత్మయే.
పరిచారకులు
ఆత్మకే పరిచారకులమౌటకు మాకు సామర్థ్యము కలిగించి ఉన్నాడు.
సామర్థ్యము కలిగించి కానీ
అక్షరము చంపును గాని ఆత్మ జీవింపజేయును. ప్రియమైన దేవుని బిడ్డలారా, 2వ కొరింథీ 3వ అధ్యాయం 6వ వచనములో మనం చదివినట్లుగా అక్షరము మనిషిని చంపుతది కానీ ఆత్మ జీవింపజేస్తుందంట. మనం ఏ పరిచర్య కోసం మనము ఎంపిక చేయబడ్డాము అంటే నూతన నిబంధనలో మనము అక్షరము ద్వారా చంపబడిన ఆ ధర్మశాస్త్రము వలనైనా ఆ నిబంధనకు మనం వారసులు అవ్వలేదు. కానీ మనల్ని దేని కొరకు పిలుచుకున్నాడు, దేని కొరకు దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు అంటే మనము నూతన నిబంధనకు పరిచారకులుగా ఉండటానికి మనం పిలువబడ్డాము. బైబిల్ గ్రంథంలో పాత నిబంధన, క్రొత్త నిబంధన అని రెండు మన నిబంధనలు ఇవ్వబడింది. కానీ ధర్మశాస్త్రం పాత నిబంధనలో ఇవ్వబడింది. కానీ అపోస్తులైన పౌలు ఏమంటున్నారంటే యేసుక్రీస్తు ద్వారా ఇవ్వబడిన నూతన నిబంధన, ఎప్పుడైతే యేసుక్రీస్తు ద్వారా స్థాపించబడిన ఈ నూతన నిబంధనలో ఉన్న వారికి రాస్తున్నాడు ఏంటి అంటే, మీరు క్రీస్తు యొక్క సరళత విషయములో, అంటే క్రీస్తు మిమ్మల్ని నడిపించే మార్గం విషయములో ఎన్నడూ కూడా మీరు తప్పిపోకూడదని నేను దాని విషయమై అవ్వను మోసపరిచినట్లు మీరు కూడా కుయుక్తి ద్వారా మోసపోతారేమో అని క్రీస్తు యొక్క మార్గము గురించి మీకు నేను తెలియపరుస్తూ ఉన్నాను. మనం ఏ నిబంధనలో స్థాపించబడి ఉన్నామంట? క్రొత్త నిబంధనలో స్థాపించబడి ఉన్నామంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ కొత్త నిబంధనలో పరిచర్య చేస్తున్న మనము ఈ నూతన నిబంధనలో, ఈ నూతన నిబంధన ఎందుకు ఇవ్వబడింది, ఎలా ఇవ్వబడింది, ఈ నూతన నిబంధన ద్వారా మనకి ఏమి వస్తున్నాయి అనేది మనకు అవగాహన లేకపోతే మనము దేవుడి నుంచి వచ్చిన వాగ్దానాలన్నీ కూడా మనం స్వతంత్రించుకోలేము. ఆయన మన కొరకు ఇచ్చిన స్వాస్థ్యమును మనము అనుభవించలేము. ఎలాగుంటదంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దేశం గురించి మనకు కొన్ని విషయాలు తెలుసు, కానీ మన దేశం గురించి కొన్ని విషయాలు తెలుసు అని ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ లోని విషయాలు మనం తెలుసుకోకపోతే ఏమైనా లాభం ఉంటదా? ఈ గవర్నమెంట్ యొక్క నియమ నిబంధనలు మనం తెలుసుకుంటేనే ఈ గవర్నమెంట్ యొక్క విధి విధానాల్లో మనం నడవగలటానికి అవకాశం ఉంటది. అలానే మనం ఏ క్రొత్త నిబంధనలో అయితే ఉన్నామో ఆ క్రొత్త నిబంధనలో ఉన్న ఆ క్రీస్తు యొక్క మార్గమును మనకు స్పష్టముగా తెలియకపోతే మనము క్రీస్తు ద్వారా మనకి వచ్చిన ప్రతి వాగ్దానము, క్రీస్తు ద్వారా మనకి ఇవ్వబడిన స్వాస్థ్యము మనము స్వతంత్రించుకోలేము. అందుకోసమే ఈ రోజు దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటంటే పాత నిబంధనలో ఉన్న ధర్మశాస్త్రం గురించి, క్రొత్త నిబంధనలో యేసు ప్రభు ద్వారా ఇయ్యబడిన కృప గురించి, సత్యము గురించి మనతో దేవుడు మాట్లాడుతున్నారు. ఏంటంటే ఈ కృపా సత్యములు ఎలాగైతే క్రొత్త నిబంధనలో ఇవ్వబడినవో అంత అత్యున్నతముగా పాత నిబంధనలో లేదు ప్రియమైన దేవుని బిడ్డలారా. ఈ రోజు మనమైతే క్రొత్త నిబంధనలో ఉన్నాం. యేసు ప్రభు ద్వారా కృపా సత్యము మన కోసము ఇయ్యబడింది, ఎక్కువగా ఇయ్యబడింది పాత నిబంధన కన్నా. అందుకని క్రొత్త నిబంధనలో ఉన్న మనము క్రీస్తు ద్వారా మనకు వచ్చిన కృప గురించి, క్రీస్తు ద్వారా వచ్చిన సత్యము గురించి, క్రీస్తు ద్వారా సరళపరచబడిన మార్గాలు గురించి మనము తెలుసుకోవలసిన వారమై ఉన్నాము. రెండవ కొరింథీ రాసిన పత్రిక 3వ అధ్యాయం 6వ వచనములో, ఇప్పుడు చదువుకున్న వచనములో అక్షరము చంపిద్ది గాని, అక్షరము చంపిద్ది అనే మాట అక్షరము దేనికి సంబంధించింది? పాత నిబంధనకు సంబంధించింది. బైబిల్ ప్రకారము పాత నిబంధనలో ఆ అక్షరము అంటే చంపుటకు. ఏంటి పాస్టమ్ గారు చంపుటకు అన్నారు? అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, పాత నిబంధనలో ఆజ్ఞ అతిక్రమిస్తే చంపబట్టమే, రాళ్లతో కొట్టబట్టమే. కానీ క్రొత్త నిబంధనలో ఆత్మ ద్వారా జీవించబడుతున్న మనము ఈ పరిచర్య మనల్ని, ఈ క్రీస్తు ద్వారా ఇవ్వబడిన ఈ పరిచర్య మనల్ని జీవించటానికి ఇవ్వబడిందంట. ఈ ఆత్మకు సంబంధించిన వారు ఎవరు అంటే క్రొత్త నిబంధనలో ఉన్నవారు మాత్రమే. ఈ పరిశుద్ధాత్మ దేవుడు మీలో ఉంటూ కార్యరూపకంగా జరిగించే కార్యాలు జీవార్థమైన కార్యాలుగా ఉన్నాయి. మనలోకి వచ్చిన పరిశుద్ధాత్మ దేవుడు మనకి మార్గము చూపించడానికి, సత్యము బోధించడానికి, జీవార్థమైన మార్గంలో నడిపించడానికి ఆయన మనలోనికి వచ్చి వసిస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఇంకనూ చదువుకుంటూ వెళ్తే 7వ వచనం చదవమ్మా.
కారణమగు పరిచర్య రాళ్ల మీద చెక్కబడిన అక్షరములకు సంబంధించినదైనను మహిమతో కూడినదాయెను.
ఆ ఆ ఆ ఆ మహిమతో కూడినదాయను.
అందుకే మోషే ముఖము మీద
అందుకే మోషే ముఖము మీద ప్రకాశించుచుండిన ఆ మహిమ తగ్గిపోవునైనను
ప్రకాశించుచుండిన ఆ మహిమ ఇశ్రాయేలీయులు అతని ముఖము తేరి
ఇశ్రాయేలీలు అతని ముఖము తేరి చూడలేకపోయిరి.
చూడలేకుండగా ఆత్మ సంబంధమైన
ఇట్లుండగా ఆత్మ సంబంధమైన పరిచర్య
ఎంత మహిమ గలదై ఉండును.
ఎంత మహిమ గలదయ్యుండును. ఇక్కడ ఏం చెప్పబడుతుందంటే రాళ్ల మీద చెక్కబడిన పరిచర్య. రాళ్ల మీద ఏం చెక్కబడింది? 10 ఆజ్ఞలు రాళ్ల మీద చెక్కబడిని. అంతేకాదు ప్రియమైన దేవుని బిడ్డలారా, పాత నిబంధనలో మోషే కొండ మీదకి వెళ్ళి 10 ఆజ్ఞలు తీసుకొని వచ్చినప్పుడు కొంత సమయం వరకు మోషే ముఖాన్ని జనాలు చూడలేకపోయారు. ఇజ్రాయేల్ జనులు చూడలేకపోయారు. ఎందుకు అంటే దేవుని యొక్క ముఖకాంతి బట్టి ఈ మోషే ముఖము కూడా కాంతివంతంగా ఉండటాన్ని బట్టి ఆ మహిమను, దేవుని యొక్క మహిమ ఆ సన్నిధిలో నిలుచున్నప్పుడు ఆ మహిమ ప్రభావము కొంత మటుకు ఆయన ముఖములో కొంత సమయం వరకు, అంటే కొంత సమయం అంటే రోజు రోజు రోజుకి ఆ మహిమ తగ్గిపోతూ వస్తుంది. మొదటి దినం అయితే కొండ మీద నుంచి వచ్చినప్పుడు ఆ ముఖము చూడలేక జనులు ఇబ్బంది పడుతున్నప్పుడు ముఖం మీద గుడ్డ వేసుకున్నారంట. తరువాత ఆ మహిమ నిలిచి ఉందా అంటే నిలిచి లేదు ప్రియమైన దేవుని బిడ్డలారా. అంటే ధర్మశాస్త్రానికి కూడా ఒక మహిమ ఉంది. ఆ మహిమ రోజు రోజుకి తగ్గిపోతూ వచ్చింది. ఎందుకు తగ్గిపోతూ వచ్చింది అని అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, మనమైతే క్రొత్త నిబంధనలో ఉన్నాం. క్రొత్త నిబంధనకు ఒక మహిమ ఉంది, పాత నిబంధనకు ఒక మహిమ ఉంది. పాత నిబంధనకున్న మహిమ ఏంటంటే ధర్మశాస్త్రము. ధర్మశాస్త్రపు మహిమ తగ్గిపోతూ వస్తున్న మహిమ. ఎందుకు తగ్గిపోతూ వస్తున్నది? 2 కొరింథీ 3:9లో ఇక్కడ ఇంకొక మాట చెప్పబడింది చూడండి.
శిక్షావిధికి కారణమైన పరిచర్యే
ఆ శిక్షా విధికి కారణమగు ఆ పరిచర్యయే మహిమ గలదై
మహిమ కలిగినదై దీనికి కారణమైన పరిచర్య ఎంత అధికమైన మహిమ కలదగునో.
ఆ ఆ
అత్యధికమైన
అత్యధికమైన
మహిమ దీని పుట్టుట వలన ఇంతకు ముందు మహిమ కలదిగా
ఆ ఇంతకు ముందు మహిమ కలదిగా చేయబడినది.
చేయబడినది. ఈ విషయంలో మహిమ లేనిదై.
చాలమ్మా. ఇక్కడ పాత నిబంధనలో ఉన్న యొక్క పరిచర్య ఎలాంటి పరిచర్య అంటే శిక్షా విధికి కారణమైన పరిచర్య అంట. అంటే ఆ ధర్మశాస్త్రం ఏమి తెలియజేస్తుందంటే మనిషిలోని పాపం తెలియజేస్తుంది, పాపం ద్వారా వచ్చిన శిక్షణ తెలియజేస్తుంది. కానీ క్రొత్త నిబంధనలో క్రీస్తునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు. పాత నిబంధనలో ఉన్న ఆ పరిచర్య ఎలాంటంటే శిక్షా విధితో కూడిన పరిచర్య, తీర్పుతో కూడిన పరిచర్య, మరణమునకు నడిపించే పరిచర్య. కానీ అందుకని ఆ ఇజ్రాయేల్ ప్రజలందరూ కూడా వారు చివరకు మరణమవుతూ వచ్చారు. ఒక్కొక్క సందర్భంలో ఆజ్ఞ అతిక్రమముగా ఉన్నప్పుడు వారు మరణమవుతూ వచ్చారు. కానీ కొంతమంది మాత్రమే ఆ విధి విధానాల్లో నడుస్తూ వచ్చారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రొత్త నిబంధన అయితే మరణము కొరకు అది రాయబడలేదు, కానీ మనిషిని నీతిమంతునిగా మార్చడానికి క్రొత్త నిబంధన పరిచర్య ఉంటూ ఉన్నది. మనమైతే ప్రియమైన దేవుని బిడ్డలారా, మనమైతే మన జీవితంలో ఏమీ చేయకపోయినా కూడా, మనం ఏమీ చేయకపోయినా కూడా క్రొత్త నిబంధన ఏంటంటే మన కోసము అన్ని యేసు ప్రభు ద్వారా చేయబడి ఉన్నాయి. కాబట్టి క్రొత్త నిబంధనలో ఉన్న మనము పాత నిబంధన వారి కంటే ధన్యులము.
ఆమేన్, హల్లెలూయా. ఎందుకు అంటే, ఎందుకు క్రీస్తు మార్గము ఎంత సులువైనదిగా అందరూ ఆ మార్గాన్ని తెలుసుకోవాలని, ఆ మార్గం నుంచి తప్పిపోకుండా మీరు ఉండాలి అని అపోస్తులైన పౌలు ఎందుకు చెబుతూ వచ్చాడు అంటే, క్రీస్తులో ఆ క్రొత్త నిబంధనలో ఉన్న విశిష్టత ఏంటి అంటే, మనము మన జీవితము ద్వారా ఏమి చేయలేకపోయినా కూడా అవన్నీ క్రొత్త నిబంధనలో మన కోసం దేవుడు చేశాడు. అదే ఆ క్రొత్త నిబంధనలో ఉన్న మహిమ గల పరిచర్యకు మూలము. ప్రేమైన దేవుని బిడ్డలారా, నిబంధనలో చాలా సులువైన మార్గాన్ని దేవుడు మన కొరకు ఇచ్చాడు. ఎందుకు అంటే మనకి ఎఫెసీ పత్రిక ఏంటి ఆ సులువైన మార్గం అంటే, ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 8వ వచనం చూద్దాం.
మీరు విశ్వాసము ద్వారా
మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు, ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే.
చేతనే రక్షింపబడి ఉన్నారు. మీ వల్ల కలిగినది కాదు, దేవుని వరమే.
క్రొత్త నిబంధనలో మనకు కలిగిన ఈ ఏదైతే మనము చేయాల్సిన అవసరం లేదు, కానీ దేవుని కృప ద్వారా ఇవ్వబడినవన్నీ కూడా మనం పొందుకోవటానికి ఒకటే ఒక తాళపు చెవి ఏంటి అంటే విశ్వాసము. ఏంటండి విశ్వాసము? మనం మన జీవితంలో ఏమి అనుభవించాలన్నా కూడా అది మన వలన కలిగినది కాదు అని మనం ముందుగా గుర్తు ఎరిగి ఉండాలి. నీతిమంతులము నువ్వు అవ్వాలంటే అవ్వలేవు, పరిశుద్ధులు నువ్వు అవ్వాలంటే అవ్వలేవు. ఎందుకంటే నీ కోసము నీతిమంతుడైన యేసు ప్రభు ఆయన నీతి నీకు ఇచ్చి నిన్ను నీతిమంతుడిగా చేసి ఆయన నీ కోసము పాపముగా మార్చబడ్డాడు. అంటే క్రొత్త నిబంధనలో ఉన్న వాగ్దానాలన్నిటికీ కూడా నువ్వు కష్టపడి శ్రమించాల్సిన అవసరం లేదు. యేసు ప్రభు నీ కోసము సంపాదించి తెచ్చి పెట్టాడు. వాటిని విశ్వసించి అనుభవించి వాటిలో కొనసాగటమే. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ గోల్డ్ అంటే మనం గోల్డ్ 24 క్యారెట్స్ గోల్డ్ తీసుకున్నాం అనుకోండి, గోల్డ్ లో ఆల్ మార్క్ అనేది ఉంటది. గోల్డ్ మీద ఏముంటది? ఆల్ మార్క్ ఉంటది. ఆల్ మార్క్ ముద్రని బట్టి మనం కొంటాం. అంటే నిన్న ఒక దైవజనుడు ఒక మాట చెప్పాడు, మెరిసేవన్నీ బంగారం కాదు, బంగారం మాత్రం మెరిసిద్ది. కానీ బంగారం మెరిసేదైతే దానికి ఏముంటుందో తెలుసా గుర్తు? ఆల్ మార్క్ ఉంటది. ఈరోజు నీ ఆల్ మార్క్ ఏంటంటే క్రీస్తు నీ కొరకు సంపాదించిన విమోచన నీ ఆల్ మార్క్. నీ ఆల్ మార్క్ ఏంటంటే క్రొత్త నిబంధనకు చెందిన వ్యక్తిగా నీ ఉండటమే ఆల్ మార్క్. నీ కోసము యేసు ప్రభువారు ఒక గుర్తుగా ఆయన నీ కోసము సంపాదించిన ప్రతిదీ కూడా ఆయన కృప ద్వారా, విశ్వాసము ద్వారా నీవు సంపాదించుకోవటమే క్రొత్త నిబంధన ద్వారా నీవు పొందుకున్నావు. దీనికోసం నువ్వు ప్రయాసపడాల్సిన అవసరం లేదు. ఆయన నీకు ఆల్రెడీ అన్ని తెచ్చి పెట్టాడు. నీ ఊహ కూడా అందలేవేంటంటే నీవు ధనవంతుడిగా ఉండాలి అని నీ పరిమితి కొలది, అంటే నీ ఆలోచనకి తగినట్టుగా నువ్వు కొంతవరకు ధనవంతుడిగా ఉండాలనుకుంటావేమో. కానీ దేవుడు నిన్ను ధనవంతుడిగా చేస్తాను అంటే నీ చూపుకు తగినట్టు ధనము కాదు, దేవుని చూపుకు తగినట్లుగా ఆయన రిక్తుడిగా మార్చుకుంది. ఎందుకంటే నిన్ను ధనవంతుడిగా చేయటానికి. ఆయన గాయపరచబడింది ఎందుకంటే ఎలాంటి రోగమైనా నీ జీవితంలో ఉండకూడదని. ఆయన నీ కోసము సిలువలో అన్ని ఆయన చేసిన కార్యము నీకు ఒక ఆల్మార్క్ గుర్తు లాంటిది. ఎందుకంటే మన బిడ్డల్ని మనం బంగారము అంటాం కదా, ఆయన లోకములో ఉన్న నిన్ను అంతగా ప్రేమించాడు. దేవునికి మహిమ కలుగును గాక. పాత నిబంధనలో ఉన్న ప్రజల్ని ప్రేమించాడు, పాత నిబంధనలో ఉన్న ప్రజల్ని ప్రేమించాడు. కానీ పాత నిబంధనలో ఉన్న ప్రజలు వారికి వారే మాకు ధర్మశాస్త్రం కావాలి అనుకున్నారు. ధర్మశాస్త్రం అబ్రహాముకుందా, ఇస్సాకుకుందా, యాకోబుకుందా? లేదు. వారు దేవునితో సహవాసము చేస్తూ దేవుని మాటను పొందుకుంటూ ముందుకు నడిచారు. కానీ వీరు 400 సంవత్సరాలు ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉండటాన్ని బట్టి వాళ్ళు కోరుకుంది ఏంటంటే, ఐగుప్తు దేశంలో వాళ్ళకి విగ్రహాలు ఉన్నాయి, ఐగుప్తు దేశంలో వాళ్ళకి ఒక రాజు ఉంది, ఐగుప్తు దేశంలో వాళ్ళకి ఒక నియమ నిబంధనలు ఉన్నాయి, వాటి ప్రకారం వాళ్ళు జీవిస్తున్నప్పుడు మనం ఎందుకు జీవించకూడదు అనుకున్నారు. దేవుడు ఆ మోషేకి మాత్రమే తన మహిమను చూపించాలనుకోవాల, ప్రజలందరికీ తన మహిమను చూపించాలనుకున్నాడు. కానీ మోషే మాత్రమే ఆ మహిమను చూడటానికి ఇష్టపడ్డాడు. కానీ మిగతా వాళ్ళు ఎవ్వరూ కూడా వారు ఇష్టపడలేదు. కాగా వారికి ఏం కావాలనుకున్నారు? రూల్స్ కావాలనుకున్నారు, ఆజ్ఞలు కావాలనుకున్నారు. అందుకు మాత్రమే ధర్మశాస్త్రం ఇవ్వబడింది. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజు నీ కొరకు దేవుడు ప్రతి కార్యాన్ని నీవు అనుభవించుటకు ఆయన ముందుగానే నిర్ణయించి పెట్టి నిన్ను కొత్త నిబంధనలో పెట్టాడు. ఎందుకంటే ఆ నిబంధనలో నువ్వు కొనసాగుతూ ఆ నిబంధన కోసం పరిచర్య చేయటానికి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది చాలా చక్కగా మీరు గమనించాలి. ఏంటి, ఇప్పుడు ఒక హోటల్కి వెళ్తాం, ఒక కొత్త ప్రాంతానికి వెళ్తాం. ఆ హోటల్లో మనం తినాలనుకుంటున్నప్పుడు అక్కడ మనకి ఎన్నో ఐటమ్స్ నచ్చని ఉంటాయి. కానీ మనం ఏమనుకుంటాం, కొత్త ప్రాంతానికి వెళ్ళాం, కొత్త హోటల్కి ఏదైనా కొత్త ఐటమ్, ఇక్కడ ఏదైతే ఫేమస్ ఐటమ్ ఉందో ఆ ఫేమస్ ఐటమ్ ని ట్రై చేద్దాం, తిందాం అనుకుంటాం. అలానే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఒక ప్రాంతానికి ఒక హోటల్కే ఒక ప్రత్యేకత ఉంటే క్రొత్త నిబంధనకున్న ప్రత్యేకత ఏంటి అంటే, మీలో యేసు ప్రభువు మీకోసము ఆయన అనుగ్రహించిన రక్షణే ఒక స్పెషాలిటీ. రక్షించబడిన జనులుగా మన ఊహకు మించిన ఆ గొప్ప వాగ్దానాలతో కూడిన నిబంధన మన కోసము అనుభవించుటకు ఆయన ఏర్పాటు చేశాడు.
నీ కెపాసిటీని బట్టి కాదు, అంటే నీ సామర్థ్యాన్ని బట్టి కాదు, నీ క్యాపబుల్ నట్ అంటే నీకు యోగ్యతను బట్టి కాదు, కానీ నిన్ను ప్రభు ప్రేమించటాన్ని బట్టి నిన్ను ఎంపిక చేసుకొని, ఎన్నిక చేసుకొని క్రీస్తు తర్వాతి కాలమానములో నిన్ను ఈ భూమి మీదకి ఎందుకు పంపించాడంటే యేసు ప్రభుని నువ్వు అంగీకరించి ఈ క్రొత్త నిబంధన ద్వారా నీకున్న స్వాస్థ్యాన్ని ఈ భూమి మీద అనుభవిస్తూ ఈ కొత్త నిబంధనకు పరిచర్య చేయటానికి నిన్ను ఈ లోకములోనికి యేసు ప్రభు వారు ఆ సృష్టికర్త నిన్ను పంపించాడని నువ్వు తెలుసుకోవటానికే ఈ వర్తమానం నీ ముందు ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు ఒక పేపర్ ఇచ్చాను చూడండి. పాత నిబంధనకి క్రొత్త నిబంధనకి కొన్ని కొన్ని విషయాలను మీకు చెబుతూ వచ్చాను. పాత నిబంధనలో ధర్మశాస్త్రం అనేది మూలం. అంటే ధర్మశాస్త్రం పాటిస్తేనే మనుషులు ధర్మశాస్త్రం పాటించాలి, పాటించడమే కంపల్సరీ, పాటించకపోతే రాళ్ళతో కొట్టి చంపేస్తారనమాట. కానీ నూతన నిబంధనలో అయితే కృప మనకుంది. కృప మనం పాటించేది కాదు, కానీ అనుభవించేది. గుర్తుపెట్టుకొని, ఆజ్ఞల్లాగా పాటించేది కాదు, కృప అనుభవించేది. రెండవదిగా యూదులతో ఒప్పందం. ఐగుప్తు దేశంలో నుంచి ఇజ్రాయిల్ వచ్చిన తరువాత యూదులతోనూ మోషేతోనూ ఒప్పందము చేసి దేవుడి ఈ పాత నిబంధనని ఇచ్చాడు. క్రొత్త నిబంధన ఏంటంటే యేసు ప్రభుతో చేసిన ఒప్పందం. యేసు ప్రభుతో చేయబడిన ఈ ఒప్పందం దేనికి అంటే క్రీస్తులో ఉన్న ప్రతి ఒక్కరూ నీతిమంతులుగా మార్చడమే ఆ ఒప్పందం యొక్క మూల ఉద్దేశం. యేసు ప్రభుని విశ్వసించావా? యేసు ప్రభుని విశ్వసిస్తే నీవు యేసు ప్రభుని బట్టి, విశ్వసించిన దాన్ని బట్టి నీవు నీతిమంతుడు అవటానికి ఆ కొత్త నిబంధన ఏర్పాటు చేయబడింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మూడవదిగా మనం చూద్దాం. చంపును అంటే పాత నిబంధన ఆజ్ఞ ఇందాక చెప్పుకున్నాం కదా, అక్షరము చంపుతది అని. ఎంత అవిధేయత, ఎంత విధేయత చూపించినా ఎక్కడో ఒక చోట మనలో పాపం ఎత్తి చూపిస్తూనే ఉంటది పాత నిబంధన. ఈ ధర్మశాస్త్రం ఏం చేస్తుందంటే ఎంత మనము కరెక్ట్ గా ఉండాలని చూస్తున్నా కూడా మనలో ఇంకా ఎక్కడైనా మనం ఏదైతే విడిచిపెట్టి ఉంటామో, ఏదైతే మర్చిపోయి ఉంటామో, ఏదైతే మనము పడిపోయి ఉంటామో వాటిని చూపిస్తూ ఉంటది అనమాట. మూడవది క్రొత్త నిబంధనలో జీవమిచ్చునది. ఏంటండి కొత్త నిబంధన ఏమి ఇచ్చిద్ది? జీవాన్ని ఇచ్చిద్ది. నాలుగవది మానవుని నమ్మకత్వం యొక్క కొరత. అక్కడ ఈ పాత నిబంధన దేని మీద ఆధారపడి నడిచిద్దంటే మానవుని నమ్మకత్వం మీద. మానవుడు ఎంత నమ్మకంగా ఉంటే అంత దేవుని కార్యాలు వారి జీవితంలో చూస్తూ వచ్చారు. క్రొత్త నిబంధనలో యేసు నమ్మకత్వం మీద ఆధారపడి, ఎంత గొప్ప విషయం తెలుసా? యేసు ప్రభు నమ్మదగిన దేవుడు అనడానికి ఇది ఒక రుజువు. యేసు ప్రభు యొక్క నమ్మకత్వము మీద ఆధారపడి ఈ క్రొత్త నిబంధన ఏర్పాటైంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంతేకాకుండా ఐదో విషయం, పాపం మీద వెలుగు ప్రకాశిస్తుంది. అంటే అక్కడ నీ తప్పు ఎక్కడుందో ఆ తప్పుని ఎత్తి చూపించడమే దాని యొక్క ముఖ్య ఉద్దేశము. ఆ క్రొత్త నిబంధనలో అయితే దేవుని కుమారుని యొక్క పరిపూర్ణత మీద, అంటే యేసు ప్రభు యొక్క పరిపూర్ణత మీద ఆధారపడి ఉంటది. యేసు ప్రభు పరిపూర్ణత అంటే ఏంటి? ఆయన కృపా సత్య సంపూర్ణుడిగా ఈ లోకానికి వచ్చాడు. ఆయన పరిపూర్ణత అన్నమాట. ఆ పరిపూర్ణతని ఆధారము చేసుకొని అక్కడ ఆ వెలుగు, ఆ దేవునిలో ఆ ఉన్న వెలుగు. అందుకని యేసు ప్రభు వారు నేను వెలుగునై ఉన్నాను, మీరు కూడా లోకానికి వెలుగు అన్నాడు. అంతేకాకుండా ఆరోది మనుషుల పాపములను బయలుపరచడానికి ఇవ్వబడింది. మనుషుల పాపములు, థర్మామీటర్ జ్వరాన్ని తగ్గించదు, కానీ జ్వరం ఎంత ఉందని చూపించిద్ది. కానీ మనం చాలా మంది ఏమనుకుంటారంటే థర్మామీటరు జ్వరం తగ్గించిద్దేమో అనుకుంటే మనకి తప్పుడు అపోహ, మన తప్పుడు అపోహ. అలానే ప్రియమైన దేవుని బిడ్డలారా, ధర్మశాస్త్రం అనేది మనలో ఉన్న పాపాన్ని చూపించటానికి మాత్రమే, కానీ ఆ ధర్మశాస్త్రము దేవునికి మనల్ని దగ్గర చెయ్యదు. అంతే విధంగా క్రొత్త నిబంధన ప్రతి వ్యక్తి, యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన ప్రతి వ్యక్తిని నీతిమంతునిగా మారుస్తుంది. ఆ ఎనిమిదో విషయం, పాపము గురించి అవగాహన కలిగించింది. ఏంటిది? పాత నిబంధన పాపము గురించిన అవగాహన కలిగించింది, కానీ పాపము నుంచి తప్పించదు. ఆ క్రొత్త నిబంధన అయితే క్రీస్తును గురించిన అవగాహన కలిగి ఉంటది. అందుకని మనం బలలో చేయి వేసేటప్పుడు మన పాపము గురించి, మనం ఎంత పాపము చేశాము, ఎంత లోతులో చేశాము, ఎంత ఇది కాదు. అందుకే యేసు ప్రభుని జ్ఞాపకము చేసుకుంటూ ఏమి జ్ఞాపకము చేసుకోవాలి అంటే యేసు ప్రభు నీ కోసము చేసిన కార్యాన్ని జ్ఞాపకము చేసుకుంటూ నీవు అంతకు ముందున్న స్థితిని విడిచిపెట్టి మళ్ళీ తిరిగి, అందుకనే నేను ఎప్పుడు చెప్తాను, మళ్ళీ చెప్తున్నాను, సందర్భం వచ్చింది, దేవుని చిత్తం మన జీవితంలో ఎప్పుడూ నెరవేర్చబడటానికి ఆయన ఇచ్చిన వాగ్దానాలన్నీ కూడా ఆమేన్ అన్నట్టుగానే ఉన్నాయి. కానీ ఆయన చిత్తానికి మనం ఏకీభవించకపోతే ఆయన కార్యాలు మన జీవితంలో జరగవు. ఇప్పుడు ఇజ్రాయిల్ పట్ల ఆయన చిత్తం ధర్మశాస్త్రం ఇవ్వటం కాదు, కానీ వారు ఏం చేశారు?
వారు ఏం చేశారు? మాకు రాజు కావాలి, ధర్మశాస్త్రం కావాలి, ఒక గుడారం కావాలి అని వాళ్ళు కోరుకున్నారు. అర్థమవుతుందా ప్రియమైన దేవుని బిడ్డలారా? నిన్న ఒక సేవకుడు, మీరు కోరుకున్న ఈ ఆత్మకు క్షీణత అంటే క్షీణత తెస్తాయేమో, కానీ దేవుడు కోరుకున్నవి మీ జీవితంలో జరిగితే మీకు ఘనత, మీ యొక్క స్థాయి పెరుగుతది. చాలాసార్లు దేవుని ఉద్దేశములో చిత్తములో ఉండేవి మనం కోరుకోకపోగా మన ఉద్దేశాలని దేవుని ముందు పెట్టి అది చెయ్యండి అంటే అది మాకు జరగాలి జరగాలి అని కోరుకుంటాం. ఇజ్రాయేలీలు అలానే దేవుడు ఆహారం ఇష్టకు సమర్థుడు, కానీ ఆహారం ఏ ఆహారము కావాలన్నది వాళ్ళు పూరేళ్ళు కావాలంటే మాకు అక్కడ మాంసం ఉంది, మాంసము కావాలని శోధించారనమాట. ప్రియమైన దేవుని బిడ్డలారా, పాపము గురించిన అవగాహన పాత నిబంధన తెలియపరుస్తుంది, క్రీస్తు గురించిన అవగాహన క్రొత్త నిబంధన తెలియపరుస్తుంది. తాత్కాలికంగా పాపాన్ని కప్పిద్ది బలి అర్పణల ద్వారా, పాప పరిహారార్థ బలి ద్వారా, దహన బలి ద్వారా, అంతేకాకుండా నైవేద్య బలి ద్వారా, సమాధాన బలి ద్వారా, ఈ బలుల ద్వారా తాత్కాలికమైన పరిష్కారమే కానీ శాశ్వతంగా మన పాపాన్ని తొలగించదు. కానీ క్రొత్త నిబంధన అయితే యేసు ప్రభు మన పాపానికి ఆయన శిక్షను అనుభవించి పాపాన్ని శాశ్వతంగా తొలగించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో అందుకని యేసు ప్రభు లోకాన్ని ఎంతో ప్రేమించాడు అంటే పాత నిబంధనలో ఉన్న ప్రజలు ఎలాగున్నారంటే నిర్గమకాండం 19:5 చూడండి. దాంట్లో పాత నిబంధనలో ఉన్న ప్రజల్ని దేవుడు స్వకీయ సంపాద్యముగా చేసుకుంటా అన్నారు. కానీ దానికి స్వకీయ సంపాద్యముగా అవ్వాలి అంటే దానికి కొన్ని రూల్స్ ఉన్నాయి.
కాగా మీరు నా మాట శ్రద్ధగా విని
కాగా మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధనను అనుసరించి నడిచిన ఎడల మీరు సమస్త దేశములో జనులలో నాకు స్వకీయ సంపాదమగుదురు.
నా నిబంధన అనుసరించి మీరు సమస్త జనులలో నాకు స్వకీయ సంపాదన.
అంటే మీరు నా ధర్మశాస్త్రానికి విధేయత చూపిస్తే మీరు నా ప్రజలని పిలువబడతారు. నా ప్రజలుగా అంటే స్వకీయ సంపాద్యం అంటే ఏంటంటే ఇప్పుడు దేవుని ప్రజలనే ఒక అర్హతను కలిగి మీరు ఎప్పుడు మీరు ఆ అర్హత కలిగి ఉండాలి. అలా మీరు స్వకీయ సంపాదనగా జనులందరికీ భూ ప్రజలందరికీ కనబడాలి అంటే కండిషన్ ఏంటంటే ఆయన మాట శ్రద్ధగా విని, అంటే ధర్మశాస్త్రము శ్రద్ధగా విని గైకొనాలంట. ఇక్కడ మనకి అదే యాకోబు పత్రిక 2వ అధ్యాయం 10వ వచనం చూడండి.